ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా భద్రాచలం ప్రాంగణంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి మేము ట్రాన్స్జెండర్స్ము భద్రాచలంలో ఎంతమంది ఉన్నామో అంతమంది మీ పూలమాలను సమర్పించి మన లోకల్ ఎమ్మెల్యే గారిని కలిసి మళ్ళీ తర్వాత మాకు ముఖ్య అతిథిగా విచ్చేసి మమ్మల్ని ఇక్కడికి విచ్చేపించిన అన్నగారికి కూడా మా తరపున ఆహ్వానం తెలియజేస్తూ ఒక చిన్న విన్నపాన్ని విన్నవిస్తున్నామండి. ఇప్పుడు ఇళ్ల స్థలాలే కానీ ఏదైనా కానీ మేము మా దాంట్లో ఎడ్యుకేటెడ్ కూడా ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్ ఎవ్వరూ లేరు. దయచేసి ఈ ప్రజలలో దయచేసి మాకు కూడా ట్రాన్స్జెండర్ అనే ఒక వివక్షత మాత్రం దయచేసి చూపకండి. ఎందుకంటే ఈ రోజులలో ఉన్న దాంట్లో కూడా మాకు ప్రతి ఒక్క ఓటు హక్కు ఉంది, ఆధార హక్కు ఉంది, మళ్ళీ తర్వాత రేషన్ హక్కు ఉంది. మేము అడిగిన దానికి కనీసము మాకు 75% చేయకున్నా కానీ 25% కూడా పలాని వాళ్ళల్లో పలాని మండలానికి పలాని జిల్లాకు ఇంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ గ్రూప్లో కానీ ఈ యొక్క జిల్లాలో కానీ వాళ్ళ కమ్యూనిటీలో సభ్యత్వం ఉంది, గవర్నమెంట్ తరఫున కూడా ఇవి రావాలి చెయ్యాలని కూడా మేము ఎంతో పోరాడడం జరుగుతుంది, ఎంతో కొట్లాడడం జరుగుతుంది. మాకు ఇంతవరకు ఏ ఒక్క రాజకీయ అధికారి కానీ ఏ ఒక్క గవర్నమెంట్ అధికారి కానీ మా తరపున ఎలాంటి సందర్భం ఎంచుకోవడం కానీ మాకు ఎలాంటి చేయడం కానీ జరగడం లేదండి. దయచేసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకే కానీ ప్రతి ఒక్క అధికారులకే కానీ మేము విన్నవిస్తున్నది ఏంటంటే, దయచేసి గవర్నమెంట్ తరపున మాకు వచ్చే ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద విన్నవించుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు మేము విన్నవించుకుంటూ మనవి చేస్తున్నామండి. ఇంతేనండి.